Thank you, thank you, sir. thank you, so much, sir. sir, thank, you, sir. thank you, so much, sir. Sir, thank you. <laughs> <laughs> सर थैंक यू सो मच सर अननिवेदन भेटिदो हुन्छ धन्यवाद सर थैंक यू सो मच सर बट जी मॉडेल या तो हां కలకర్గాలో జరిగినటువంటి సంఘటన పైన ఎత్తున డాక్టర్లందరూ కూడా నిరసన తెలియజేస్తున్నారు అది చాలా దారుణం ఆ సంఘటన జరగడం దాన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నా మూడే లక్ష సమర్థించకూడదు ఆమోదించడానికి కూడా లేదు ఎవరైనా సరే ఆడబిడ్డల జోలుకొస్తే అది చివరి రోజు కావాల్సిన అవసరం ఉంది అంత మనసినంగా యాక్ట్ చేస్తే తప్ప ఈ రాక్షసులు ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వస్తున్నారు అందుకే ఇవే మన డాక్టర్లు వెళుతున్నారు అందులో కూడా డాక్టర్స్ అనేది ఒక పవిత్రమైన వృత్తి జీవితంలో చాలా సంవత్సరాలు చదువుతున్నాయి పర్సనల్ లైఫ్ కానీ కనీసం ఫ్యామిలీ లైఫ్ లేకుండా ప్రజాసేవ కోసం ముందుకు పోతూ ఉంటారు అలాంటి ఆడబిడ్డలకు సెక్యూరిటీ లేకుండా పోవడం చాలా దారుణం అందుకే తప్పకుండా ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొస్తా చట్టాన్ని తీసుకొచ్చి ఏమిటి కర్ణాటక అయితే చేశారో అలాంటి చట్టాన్ని తీసుకొచ్చి పగడ్బందీగా ఏడు సంవత్సరాలు గేల్సి ఇచ్చి పెట్టేవిగా తీసుకొస్తే అప్పుడే భయపడతారు ఇమ్మీడియట్గా నెక్స్ట్ సెషన్ ఎప్పుడు వస్తే అప్పుడు నేను ఇక్కడ చెప్తున్నాను వర్గానికి ఆ చట్టాన్ని తీసుకురామని అది దేశంలో ఎక్కడెక్కడ చేసో చూసుకొని అవి తీసుకొస్తే దాని పకడ్బందీగా అమలు చేస్తాం డాక్టర్స్ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా మీతో ఈ సంఘటనలో వేరే ఆలోచన లేదు మీకు పూర్తిగా అండగా ఉంటాం అదే సమయంలో మనం ఆందోళన చేయాలి ప్రజల్ని చైతన్యవంతం చేయాలి మీకు న్యాయం జరగాలి ప్రముఖం పేషెంట్లు ఇబ్బంది పడకుండా వాళ్ళు కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది తక్షణమే నిధులు కూడా ఆధార కమని వాళ్ళని కోరుకుంటూ గెలుస్తానని చెప్పాలి